భవిష్యత్తులో తన కొడుకు ముఖ్యమంత్రి కాకుండా అడ్డం వస్తారనో అడ్డుపడతారనో భావించిన కేసీఆర్ ఈటెల రాజేందర్ను టీఆర్ఎస్ నుంచి బయటకు పంపించారు. ఆ తర్వాత బీజేపీలో చేరిన ఈటెల రాజేందర్ కేసీఆర్ మీద యుద్ధం ప్రకటించారు. ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా ప్రజల ఆశీర్వాదంతో గెలిచి ముందుకొచ్చిన వ్యక్తి ఈటెల రాజేందర్. మరోపక్క బీజేపీ ఊసలేని మునుగోడులో తనదైన శైలిలో ప్రచారం నిర్వహించి కేసీఆర్ అంగబలానికి అర్ధబలానికి చుక్కలు చూపించి గెలిచినా ఇదో గెలుపా అనే వారే అనుకునేలాగా చేసిన వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. ఈ ఇద్దరు బలమైన నాయకులు బీజేపీలోకి వచ్చిన తర్వాత వారిని సరిగ్గా ఉపయోగించుకోలేదు, ఉపయోగించుకోవడంలో విఫలమైంది అనే విమర్శలు భారతీయ జనతా పార్టీ ఎదుర్కొంది. వీరిని ముందు పెట్టాలని ప్రజల నుంచి డిమాండ్ రావడంతో వారిని ఉపయోగించే పనిలో పడ్డారు. మరోపక్క కాంగ్రెస్ పార్టీ కూడా వీరిని చేర్చుకోవాలని పలు ప్రయత్నాలు చేస్తుండటంతో బీజేపీ మేలుకొంది. ఈరోజు ఢిల్లీలో మీటింగ్ జరుగుతుంది. బీజేపీ పార్టీని చక్కదిద్దే పనిలో అటు జాతీయ అధ్యక్షుడు, ముఖ్యమైన నాయకుడు ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. ఈరోజు కేవలం నడ్డాతోనే ఈటల రాజేందర్, రాజగోపాల్ రెడ్డి మీటింగ్ ఉంటుంది అనుకోగా అనూహ్యంగా అమిత్ షా కూడా నడ్డాతో కలిసి ఈ మీటింగ్కి వచ్చారు. ఇద్దరు ముఖ్యమైన నేతలు వచ్చి వీరితో మాట్లాడుతున్నారు అంటేనే వీరి ప్రాధాన్యత ఏంటో అర్థం చేసుకోవచ్చు. వీరికున్న ప్రజాబలాన్ని బీజేపీ గుర్తించిందా అని అనుకోవచ్చు. ఈ చర్చలు జరుగుతున్న నేపథ్యంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కూడా హుటాహుటిన ఢిల్లీకి రమ్మని పిలిచి ఈ చర్చల్లో పాల్గొనేలా చేశారు. ఈ మీటింగ్ తర్వాత ఈటల రాజేందర్, రాజగోపాల్ రెడ్డి భవితవ్యం ఏంటి అనేది ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ని పిలవకపోవడం కొసమెరుపు.